ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల భగవాన్ల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. నా పేరు ఇందుశ్రీ Maheswari శ్రేష్ఠి. మాది నాగర్ కర్నూలు కమిటీ. నేను టీచర్గా పనిచేస్తున్నాను. జనవరి పంతొమ్మిది VEMANA భగవానుల వారి జన్మదినం సందర్భంగా నిగూఢ తత్వార్థ బోధిని గ్రంథంలోని ముప్పైవ పద్యమును నాకు అవకాశం ఇచ్చారు. ఈ పద్యము: చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతింతగాదయా, విశ్వధాభిరామ వినురవేమ. ఈ పద్యము కర్మయోగమునకు సంబంధించినది. ఈ పద్యం యొక్క భావం: మానవుని శరీరం లోపల జీవుడు నివాసమున్నాడు. లోపల ఉన్న జీవునికి బయట ఇంద్రియముల ద్వారా ప్రపంచ విషయములు తెలియచున్నవి. ఇంద్రియాలు మనస్సు ద్వారా ప్రతి విషయమును జీవునకు చేరవేయును. ఆ విధంగా విషయములు చేరవేయు ఇంద్రియ భాగములు ఐదు మాత్రము గలవు. వాటినే జ్ఞానేంద్రియాలు అనుచున్నాము. అవి కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మము. ఈ పంచేంద్రియాల ద్వారా వచ్చు విషయములను అనుభవించుచు జీవుడు ఎడతెరిపి లేని కర్మను అనుభవిస్తూ తేనెలో చిక్కిన ఈగ మాదిరి అల్లాడుచున్నాడు. పంచేంద్రియాల విషయాలు సుఖమును చూపి కష్టమును కలుగజేయుచున్నవి. జీవాత్మ పంచేంద్రియ విషయ వాసనకు లోనై కర్మలను సంపాదించుకొంచున్నాడు. చర్మస్పర్శ వల్ల కలిగేటి కర్మను చెప్పులోని రాయి అన్నారు. చెవి శబ్ద విషయముల వల్ల కలిగేటి కర్మను చెవిలోని జోరీగా అన్నారు. కంటి దృశ్య విషయముల వల్ల కలిగేటి కర్మను కంటిలోని నలుసు అన్నారు. ఇంద్రియ విషయములు మనసు వల్లనే అనుభవంలోకి వచ్చును. కావున మనస్సును ముల్లుగా వర్ణించినారు. శరీరంలో అన్ని ఇంద్రియాలు విషయములు అనుభవంలోకి వస్తున్నాయి. కావున శరీరమును ఇల్లుగా చెప్పి అనుభవములను పోరుగా పోల్చి ఇంటి ఇంటిలోని పోరు ఇంతింత గాదయా అని ఈ పద్యం ద్వారా VEMANA భగవాన్ల వారు మనకు వివరించారు. ధన్యవాదములు.